గణపతి స్వామి కోపశాపము పొందావు అమ్మ తులసమ్మ. పడరాని కష్టాలు ఎన్నో పడినావమ్మా తులసమ్మ. తులసిగా మరు జన్మము ఎత్తినావమ్మా నీవమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, తులసిగా మరు జన్మ ఎత్తినావు నీవు అమ్మ తులసమ్మ. ఆది పరాశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందావని తులసిగా ధరణిలోన పుట్టావు తల్లి, నీ దళముల యందు ఔషధ గుణము ఉంటుందమ్మా. తులసమ్మ గుడిలోని తీర్థమై మాకు మోక్ష ప్రాప్తిని ఇస్తుందమ్మా. తులసమ్మ పన్నీరునే మించిన పరిమళమే నీదమ్మా.